నిరంతరం స్వామివారి దగ్గరే ఉంటూ వారికి నిరంతరం సేవ చేస్తూ ఉంటారు కదండి. సమాజంలో జరిగే మార్పులు, సమాజంలో జరిగే ఇవన్నీ కూడా మీ చెవిన పడుతూ ఉంటాయి. మీరు అంటే మీ ఆవేదనని లేదా సమాజం తాలూకా ఆవేదనని స్వామివారితో ఖచ్చితంగా విన్నవించుకుంటూనే ఉంటారు. ప్లస్ స్వామివారిలో క్షణక్షణానికి వచ్చే ఆ మార్పులు, ఆ స్పందనలు అవి మామూలు మా బోటి వాళ్ళని గుర్తించలేం, కానీ మీ బోటి వాళ్ళు మీకు అర్థమవుతుంది. స్వామివారు నవ్వారు, కోప్పడ్డారు, ఇట్లాంటి సూక్ష్మమైన ఫీలింగ్స్ మీకు అర్థమవుతుంది.
అది దేవాలయంలో కులశేఖరపడి అని ఒక థ్రెషోల్డ్ ఉంటుంది. అంటే అది ఆ మెట్టు దాటి ఎవరు లోపలికి రాకూడదు, అర్చకులు తప్ప. నాకు సంబంధించినంత వరకు కులశేఖరపడికి బయట ఉన్నది భౌతికమైన ప్రపంచం, కులశేఖరపడి లోపల ఉన్నది ఒక మానవాతీతమైన ఒక పరిమాణంలో ఉంటుంది.
ఓకే
అక్కడి నుంచి బయట ప్రపంచాన్ని చూసినప్పుడు మనకు అది పారదర్శకం అయిపోతుంది. వచ్చిన ప్రతి మనిషి ట్రాన్స్పరెంట్ అయిపోతాడు అక్కడ మా దృష్టికి.
ఓకే
బయట జరిగే ప్రపంచంలో జరిగే పరిమా పరిణామాలు వీటన్నిటినీ కూడా అక్కడ చూస్తూ ఉంటాం. భక్తులనే పేరుతో వచ్చే కొంతమంది, నిజంగా భక్తితో వచ్చే కొంతమంది, వారికి అక్కడి సిబ్బంది చేసే సేవలు, వీటన్నిటిని చూసినప్పుడు కాస్త బాధగా ఉంటుంది. కొన్ని సమయాల్లో జుగుప్సగా కూడా ఉంటుంది. అప్పుడు నేను ఈ ప్రపంచాన్ని చూడకుండా స్వామివారి వైపు తిరిగి కూర్చుంటాను. లేకపోతే స్వామివారిని అలా చూసినప్పుడు స్వామివారు నవ్వుతూ ఉంటారు, ఇదంతా నా లీలే, నేనే వీళ్ళందరినీ ఇలా ఆడిస్తున్నాను అంటారు. సరే, ఇంకా కా కాకపోతే మనకు రామాయణ మహాభారతాల్లో చెప్పారు యుగ ధర్మాలు అనేది ఉంటాయి. కృతయుగంలో నాలుగు పాదాల ధర్మం నడిచిందని, తర్వాత మూడు పాదాలు, తర్వాత రెండు పాదాలు, కలియుగంలో ఒక పాదం. కలియుగం ముదిరినప్పుడు అంటే చివరి ప్రళయ సమయం వచ్చినప్పటికీ ఆ ఒక్క కాలు కూడా విరిగిపోయి ధర్మదేవత కుంటుతూ నడుస్తూ ఉంటుందని అది చూస్తున్నాం. తర్వాత ఇక నాస్ట్రడామస్ కానీ, పోతులూరి వీరబ్రహ్మం కానీ మహాభారతంలో అనుశాసన పర్వంలో భీష్ముడు ధర్మరాజుకు ద్వాపరయుగం పూర్తయి కలియుగం ప్రారంభమయ్యేటప్పుడు కలియుగంలో ఎలా ఉంటుంది అనే విషయాన్ని గురించి బోధించడం అవన్నీ కూడా మనం చదివినప్పుడు సరే ఇవన్నీ కూడా దాని ప్రకారం జరుగుతూ ఉందనేది తెలుసుకోవచ్చు. ఇది కాకుండా హ్యూమన్ ఎవల్యూషన్లో కూడా మనుషుల్లో ఒక క్రూరత్వం, ఒక అత్యాశ, హింసాత్మకమైన ప్రవృత్తి అంటే తమోగుణం, ఇవన్నీ కూడా ఎక్కువ అవుతుందని. తరువాత ఇంకాస్త ముందుకు వెళితే మానవుల్లో రెండు జాతులు తయారవుతాయని, ఒకటి పూర్తిగా భౌతికమైన లాలసత్వం అటువైపుగా ప్రయాణించి రాక్షస ప్రవృత్తితో మనుషులు అయిపోతారని, ఇంకొక శాఖగా మానవాతీతమైన శక్తులు పొందినవారు, ఎక్స్ట్రా సెన్సరీ పర్సెప్షన్ అంటాము, అటువైపుగా ఒక మానవ జాతి ఉద్భవిస్తుందని. ఇప్పుడు మనం కూడా చూస్తూ ఉంటాం, చాలామందిలో చిన్నపిల్లలు కూడా పూర్వజన్మ జ్ఞానం రావడం, లేక ఇప్పుడు రష్యాలో దీని మీద చాలా చాలా రీసెర్చ్ జరుగుతుంది, యుఎస్ఏలో కూడా జరుగుతుంది. మనుషులు కొన్ని సమాధి స్థితికి పోవడం, అందులో జరిగే మార్పులు వాటి మీద. ఇవి కాకుండా అష్టసిద్ధులు, అణిమ, గరిమ, లఘిమ అలాంటివి, దూరశ్రవణం, దూరదృష్టి, తర్వాత భవిష్యత్తులోకి వెళ్ళడము, it's called out of the body experiences అంటాము. తర్వాత నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్, ఇట్లాంటివన్నీ బయటపడ్డాము. ఇవన్నీ కూడా ఆ ఆ దిశగా మనకు కనిపిస్తున్న ఎవిడెన్సెస్ ఇవి. కాబట్టి ఇవన్నీ మనం చూస్తూ ఉంటాము. ఇదే కాకుండా దేవాలయంలో అప్పుడప్పుడు కొంతమంది మహాయోగులు, సిద్ధులు, మహర్షులు కొన్ని పుణ్యదినాల్లో వస్తూ ఉంటారు. వారు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. స్వామివారి నుంచి కొంత దివ్యమైన శక్తిని స్వీకరించి వెళ్ళిపోతూ ఉంటారు. వారు మామూలుగా ఎవరితో మాట్లాడరు, ఎవరిని చూడరు, ఎవరిని స్పర్శ చేసుకోరు. కానీ వారు వచ్చినప్పుడు దేవాలయం అంతా కూడా పూర్తిగా ఒక వైబ్రేషన్ ఉంటుంది. అది మనం మహద్వారంలో అడుగు పెట్టేటప్పుడే తెలిసిపోతుంది ఎవరో మహాత్ములు గుడిలో ఉన్నారనేది. అటువంటి వారు కూడా వస్తూ ఉంటారు, పోతుంటారు.
అవి మీరు అనుభూతి చెందగలరు, మీరు ప్రత్యక్ష సాక్షులు కాబట్టి.
అది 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 ఒక వేవ్ లెంత్ అంతే. ఆ వేవ్ లెంత్కి మనం వెళ్తే మనం we can feel them, అది తెలుస్తుంది తెలుస్తుంది. చాలామంది ఉన్నారు మనకు మన హిందువులు మహమ్మదీయులు అనేది కాకుండా ఇది ఈ దేహానికి ఉన్న మత మతము కులము అవన్నీ, ఆత్మకు మతము కులము అవన్నీ ఏమీ లేవు. చాలామంది పాశ్చాత్యులు కూడా వచ్చినప్పుడు అటువంటిది ఉంది.
జరిగింది.
వాళ్ళు చూసే విధం, వాళ్ళు స్వామివారి దగ్గర చా ఆ శక్తిని గ్రహించే విధం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం గుళ్ళో కామన్.
మీరు మీ జీవితాన్ని స్వామికే అర్పించేశారు దాదాపుగా. ఇప్పుడు ఈ క్షణం మనం హైదరాబాద్ అనే నగరంలో ఉన్నాము. మీరు స్వామివారిని విడిచున్నారు. మేబీ మీరు స్వామివారిని విడిచి ఇరవై నాలుగు గంటలు అవ్వచ్చు, లేదా నలభై ఎనిమిది గంటలు అవ్వచ్చు. మ్యాక్సిమం స్వామివారిని విడిచి ఎన్ని గంటలు ఉండగలరు మీరు? మీ
అది స్వామివారి అనుమతితోనే, స్వామివారు ఎంత అనుమతిస్తే అంతే.
ఓకే. అలా ఎన్ని రోజులు అనుమతించారు మీకు? మ్యాక్సిమం ఎన్ని రోజులు అనుమతించారు మీ తా
మ్యాక్సిమం ఏడు ఎనిమిది రోజుల కన్నా ఉండదు ఉండదు అందులో కొన్ని కండిషన్స్ కూడా పెడతారు ఆయన.
ఓకే.
చాలా వ్యక్తిగతమైన విషయాలు.
అంశము క్షమించాలి, కానీ
కానీ వచ్చేటప్పుడు స్వామివారి దగ్గర అనుమతి తీసుకొని వస్తాను. వెళ్ళే పని త్వరగా పూర్తి చేసి మళ్ళీ నీ దగ్గరికి తీసుకో అని ప్రార్థన చేసి వస్తాను. వెళ్ళరా అంటారు. బంగారు వాకిలి వరకు వచ్చి వెనక్కి తిరిగి చూసినప్పుడు కాస్త శోకంగా కనిపిస్తారు. వెళ్తున్నావా అంటారు. సరే త్వరగా వచ్చేస్తానని చెప్పి వస్తాను. మళ్ళీ తిరిగి వెళ్ళినప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళి స్నానం చేసి స్వామివారి దర్శనానికి వెళ్తూనే అప్పుడు చాలా సంతోషంగా కనిపిస్తారు. వచ్చేసావా, వెరీ గుడ్ అంటారు. అది ఇట్లా ఇది maybe maybe it's my own imagination or maybe it's reflection of my own thoughts, but అది ప్రతిసారి నేను అనుభవిస్తూ ఉంటాను. ఇది వీడ్కోలు కానీ స్వాగతం కానీ స్వామివారి దగ్గర నుంచి చూస్తూ ఉంటాను. కాకపోతే బయటకు నేను వెళ్ళే కొన్ని కొన్ని అనుమతులు ఇవ్వరు. ఇక్కడికి వెళ్తున్నాను అంటే ఇవ్వరు, వద్దంటారు. కొన్ని కొన్ని విషయాలకు వెళ్ళరమ్మంటారు, సంతోషంగా వెళ్ళరా అంటారు, వెళ్ళి త్వరగా వచ్చేసే అంటారు. కొన్ని చోట్లకి వద్దంటారు.
వ్యక్తిగత కష్టాలు, కుటుంబ కష్టాలు కూడా స్వామివారికే విన్నవించుకుంటారు కదా. స్వామి నువ్వే దిక్కు అన్నట్టు మామూలు వాళ్ళే అనుకుంటున్నామంటే ఇంక మీరు మీకు అది సహజం కదా. వృత్తి జీవితంలో కూడా కొన్నిసార్లు మీ మీద విమర్శలు వస్తూ ఉంటాయి. వాటిలో పోను, కానీ అలా వచ్చిన సందర్భాల్లో కూడా మీరు స్వామికే విన్నవించుకున్నారా, ఏమి స్వామి ఇలా అని?
ఏం విన్నవించుకోను, వదిలేస్తా.
ఉదాహరణకి నేను చెప్తాను, ఈ వ్యవస్థను రద్దు చేయాలని పాలకులు నిర్ణయం తీసుకున్నప్పుడు అటువంటి సందర్భాల్లో ఎందుకు స్వామి ఇంత కష్టం ఇచ్చావు అని స్వామిని అడగలేదా?
అక్కడ
అది కూడా స్వామి లీలే అనుకున్నారా?
మేము ఏం తప్పు చేశాము, ఎందుకు ఇలా జరిగింది అనేది అడుగుతాను
ఓకే.
అడుగుతాను కానీ ఎప్పుడూ అన్యాయం చేయలేదు స్వామి.
ఓకే.
మనకి ఒక ప్రావర్బ్ ఉంది కదా, ఒక తలుపు మూసుకుంటే ఇంకో తలుపు తెరుచుకుంటున్నాను. ఆ విధంగా చూస్తే స్వామివారు ఒక తలుపు మూస్తే రెండు తలుపులు తెరిచారు, అందులో ఏ సందేహం ఏం లేదు. నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అది. స్వామివారు ఎప్పుడు స్వామివారి పాదాలను ముట్టుకున్న అర్చకుడు ఎవ్వడూ కూడా నష్టపోడు, బాధపడ్డు, క్షేమంగా ఉంటారు.
అష్యూరెన్స్.
స్వామివారిని నమ్మాలి, అదొక్కటే అండర్లైన్. స్వామివారిని నమ్మాలి, స్వామివారు నన్ను కాపాడతారు, నాకు స్వామివారు ఉన్నారు అనేది ఒక్క నమ్మకం ఉంటే చాలు.
ఏమి కారణం అండి? ఎందుకు ఈ వ్యవస్థను రద్దు చేయాలనుకున్నారు పాలకులు? మీకేమైనా
అది
చక్కగా జరుగుతున్న వ్యవస్థలో మార్పు ఎందుకు?
కొన్ని వాళ్ళు చెప్పిన కారణాలు కొన్ని నిజం,
అలాగా?
వాళ్ళు చెప్పిన కారణాలు భౌతికమైన కారణాలు నిజం, కానీ పారభౌతికమైన కారణాలు అంటే వాళ్ళకి తెలియకుండా వాళ్ళు చేసింది, వాళ్ళకి కూడా తెలియదు ఆ కారణాలు ఉన్నాయని, అవి కూడా కొన్ని నిజం, కొన్ని స్వయంకృతాలు కొన్ని. కానీ ఈ ప్రక్రియలో స్వామివారు వడికట్టారు, వడికట్టి క్రీమును తీసుకున్నారు.
ఓకే. ఓకే.
కొన్ని కొంతమందికి అపారమైన అవకాశాలు ఇచ్చారు, కొంతమందిని పూర్తిగా దూరంగా పెట్టారు. అంటే నాకు భౌతికమైన సౌఖ్యాలు ఇవన్నీ, సంపదలు ఇవన్నీ నాకు అక్కర్లేదు, నీ దేవాలయంలో ఒక ఏ సేవకైనా అసలు దేవాలయాన్ని శుద్ధి చేసే సేవకుడిగానైనా నేను నీ దగ్గర నీ నీకు దగ్గరగా ఉండాలి, నీకు సేవ చేయాలి అని కోరుకున్న వాళ్ళని తీసి దగ్గరకు తీసుకొని వాళ్ళని హిమాలయ పర్వతం మీద పెట్టేశాడు. నాకు ఇదే కావాలి, నాకు ఈ హక్కులు కావాలి, ఈ సంపద కావాలి, ఈ వరుంబడి కావాలి, வருమానం కావాలి, ఇవి ఉంటే నేను వస్తాను, ఇవి లేకపోతే నాకు అక్కర్లేదు అనుకున్న వాళ్ళని పాతాళంలో పడేశారు.